శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి ఈ జూలై నెలలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మకర రాశి వారికి సంబంధించి జూలై నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ముఖ్యంగా కాల సర్ప దోషం ఉన్నటువంటి ఈ యొక్క జూలై మాసం నందు మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి గతంలో మనము జూలై నెలలో ఎలా ఉంటుంది అనేటువంటి ఈ యొక్క తారాబలం ప్రకారంగా మనం చెప్పడం జరిగింది గ్రహస్థితి ప్రకారంగా ఈ యొక్క రాశి ఫలాలు ఇది ఏమిటంటే కాల సర్ప దోషం ఉన్నటువంటి ఈ యొక్క రాహుకేతుల మధ్యలో గ్రహ సంచారం అంతా ఉంది కాబట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్తూ ఉన్నాము అయితే ఈ యొక్క స్వతహాగా మకర రాశిలో ఏ గ్రహ సంచారం లేదు రోజులో లేదా రెండు రోజులకు ఒకసారిగా ఈ యొక్క సూర్యుడు మరియు చంద్రగ్రహాలు సంచరిస్తూ ఉంటాయి ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్స్ కాబట్టి ఆ సమయంలో ప్రశాంతత ఉద్రిక్తత సాధారణంగా ఉంటుంది అది విన రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క ఆస్తి ఎసర్స్ కి సంబంధించి రాహు స్థితిలో ఉండడం వలన ఏదో రూపకంగా అంటే ఎవరినైనా సరే ఏదైనా సరే కాస్త చల్లబరిచైనా మీ ఆస్తిని విజాకా తెప్పించుకునేటువంటి క్రమంలో జరుగుతోంది మూడవ స్థానంలో ఈ యొక్క శనిగ్రహ సంచారం ఉంది మిస్కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ సంబంధించిన విషయాలు మీ అన్నదమ్ములతో ఏదైనా సరే కమ్యూనికేట్ చేసేటువంటి క్రమంలో ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తారు మీకేం కావాలి మీకేం రావాలి అనేటువంటివన్నీ కూడా అలాగే పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉంది మీ యొక్క ప్రేమ ఎమోషనల్ కి సంబంధించినటువంటి విషయము అలాగే షష్టమ స్థానంలో ఆరోగ్యానికి సంబంధించి కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది గురువు నీచంలో ఉన్నాడు కాబట్టి సప్తమ స్థానంలో మ్యారటికల్ లైఫ్ కి సంబంధించి అంటే మీ భార్య ఏదైనా వ్యాపారం చేయడము వ్యాపారం ప్రారంభించడము దానికి సంబంధించి అనుకూలమా అనుకూలంగా లేని పరిస్థితులు చూసేటువంటి అవకాశం కూడా ఉంది అలాగే ఎనిమిదవ స్థానంలో ఈ యొక్క కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది మీ ఎక్స్టర్నల్ మ్యారేజ్ అఫైర్స్ అలాగే భాగస్వామ్య వ్యాపారాలు గతంలో మీ పేరుతో ఏదైనా సరే వ్యాపారం ప్రారంభించడము ఆ వ్యాపారం మీకు అంతగా శ్రేయస్కరం కాకపోవడము అది అది మీరు మళ్ళీ ఆ బాండింగ్ నుంచి బయటికి రావడం ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచారంలో ఉన్నటువంటి భాగాలు మాత్రమే కాబట్టి గతంలోనే మనకి మకర రాశి వాళ్ళు పాప ఏలినాడు శని అలాగే ఉన్నటువంటి అష్టమ శని ప్రభావాల నుంచి బయటపడ్డారు ఏలినాడు శని ప్రభావాల నుంచి బయటపడ్డారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి జరిగేటువంటి శని తిరోగమల నుంచి బయటపడ్డారు అన్ని పోయి ప్రశాంతంగా ఉంది ఇప్పుడు స్వతహాగా మీ జాతకం ఎలా ఉందనే దాని మీద జరిగేటువంటి కాలం అంతా ఆధారపడి ఉంటుంది అంటే ఉదాహరణకు మీ జాతకం మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే మనం పూర్తిగా జాతకం విశ్లేషణతో చెప్పొచ్చు ఆ జాతకం మీ దాకా రావాలంటే అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందిస్తాము దానికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాము అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందిస్తాము ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కరొంగలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ మాల వరకే పదిహేను వందలు కాన్షస్లు కానీ ఎందుకు ఇస్తున్నానంటే వచ్చేటువంటి కాలం అంతా శ్రేయస్కరం కాదు వీలైనంత వరకు కూడా ప్రశాంతంగా ఉండాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటం జరగ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకి రాహువు కేతుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి ఎప్పుడైనా సరే రాహుకు కేతుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు అయితే ఈ రాహుకేతువులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ ఉంటే మరి అందులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు దానివల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్ప దోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది కాలసర్ప దోషం ఉంటే ఏమవుతుంది పనులు సజావుగా సాగవు ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి అంటే అంత శ్రేయస్సుకరమైన కాలం కాదు అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహు నుంచి చతుర్థ స్థానంలో గురువు అలాగే పంచమ స్థానంలో బుధుడు అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహాలు ఉన్నాయి ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మోటిక్స్ కానీ బ్యూటీ సంబంధించి కానీ అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికి కూడా బాగాలేదు తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము అలాగే కుజుడు మరియు ఎవ ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరం కాదు కాబట్టి ఏం చేయాలి అనంటే అందరం ఈ రాశి వారు ఆ రాశి వారని కాదు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలని కాదండి అందరూ కూడా చేయవలసినటువంటి పనేమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి కో అక్కడ అభిషేకం చేయించడము పలని కానీ కుక్కీ గాని అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలవా అంటే మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి ఒకటి ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి ఎంగిలి చేయకుండా ఆ నీళ్ళు మొదటి వారం దేవుడికి వాడండి రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి అయితే ఈ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్లాలంటే వాటర్ బాటిల్ ఒకటి అలాగే పాల ప్యాకెట్ అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ అలాగే కొంత గంధం అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే కొద్దు ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు మూడు ఒత్తులు పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే ఏదన్నా పండు తీసుకెళ్తే ఒక రెండు అట్టి అంతే మొట్టమొదటి జంట నాగ దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమ అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని నీళ్లు మొత్తంగా పోయకూడదు పాల ప్యాకెట్తోని పాలు పోయండి ఆవు పాలు తర్వాత మళ్ళీ నీళ్లు పోయండి తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకొని దాంట్లో పసుపు మరియు గంధము పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందన లేపన రాయండి మనకు సుబ్రహ్మణ్య బాలము అని సుబ్రహ్మణ్య గద్యము అని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీ సనాథ మమదేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు ఆ పద్యం అంతా వస్తుంది కాన్సన్ట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలను రాస్తూ వల్లీ సనాథమదేహి కరావలంబం అని వస్తుంది అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమ మనసులో అనుకుంటూ శిలకు రాయండి ఆ గంధం పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి ఈ కింది నుంచి పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి అలా పదకొండు బొట్లు ఒక సర్పానికి పెట్టండి ఇంకొక సర్పానికి కింది నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు మీ ఆయన వచ్చారు మీ ఆయనకు పెట్టండి మీరు పెట్టుకోండి మీరు ఇక్కడ రాసుకోండి మీ పుస్తక తాడు పెట్టుకోండి ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి నిత్యం వాడుకోండి చాలా మంచిది ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి రోజు మీరు వాడుకోండి అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి ఇదంతా అయిన తర్వాత చాలా మంది మొదలె దీపం వెలిగించమంటారు అలా చేయకండి అయిన తర్వాతకి దీపం వెలిగించాలి రెండు మట్టి ప్రమిదలు ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు దాంట్లో ఒక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారు అనుకోండి ఐదు వారాలు ఉంటాయి ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి దీని వలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంట నాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్ప దోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్ప దోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణలు చేసుకోండి ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి అయితే మన ఛానల్ చూసే వాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాత తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము శ్రీకాకుళము కర్నూలు ఆ అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో కూడా నిజామాబాద్ బైన్సా దాకా కూడా చాలా మంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటి ఇది ఉంటుంది కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి ఒక్కసారి మీరు వాట్సప్ చేయండి ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాల శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇవి ఇస్తూ ఉంటాం కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి జాతకం చెప్పించుకుంటాం కానీ మాకు కరుంగలి మాల వద్ద రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్ది మీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి సర్వేజన సుఖనోభం తో వస్తుంది